చొట్టోడు అవ్వచ్చు, గుడ్డోడు అవ్వచ్చు, కుంటోడు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ శరీరము ప్రతి మనిషి జీవితంలో మార్పు జరుగుతూనే ఉంటుంది. ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్కటి దేవుడు పంపిస్తాడు. అయితే దీని తరువాత ఉన్న జీవితము చాలా శ్రేష్టమైనది, అదే పరలోకము. ఆ పరలోకానికి వెళ్ళాలనుకుంటే బ్రతుకున్నప్పుడు మానవుడు చేసిన జన్మ కర్మ పాపానికి శిక్ష నుంచి విడిపించబడాల. అదే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా. అందుకే నేనే మార్గము, సత్యము, జీవము అన్నాడు ప్రభు. నా ద్వారా తప్ప ఎవరు పరలోకానికి రాలేరు. అసత్యములో ఉన్న మనిషికి సత్య మార్గం నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చాడమ్మ.
కాబట్టి అలాగా భూలోకం దేవుని దగ్గరికి వెళ్ళేప్పుడు ఏడుస్తాడంటే ఈ భూమి మీద ఉండి ఆయన నమ్ముకుంటే దేవుని రాజ్యానికి మనం వారసులం అవుతాం.
యేసయ్యా దేవుడు చచ్చినోని లేపినాడు. యేసయ్యా దేవుడు, యేసయ్యా దేవుడు ఎంతో మంచి దేవుడు. యేసయ్యా దేవుడు ఎంత మంచి దేవుడు.
అందుకే ఈ లోకంలో అనేక మంది దేవి దేవతలు ఉండబడినను ఆయన నామము ద్వారా మాత్రమే.
నిన్నే ప్రేమిస్తున్నా యేసయ్యా దేవుడు. నీకై.
వెళ్ళిపోవాలి.
అందరి పాపముల కోసం ఏమైపోయాడమ్మా? చనిపోయాడమ్మా. మనం చేతులతో చేసిన పాపాలకు ఆయన చేతుల్లో మేకులు, మనం కాళ్ళతో చేసిన పాపాలకు ఆయన కాళ్ళలో మేకులు, మనం తలతో ఆలోచించిన పాపాలకి ఆయన తలలో మొలకిరీటం, మనం శరీరంతో చేసిన పాపాలకి ఆయన శరీరాన్ని కొరడాలతో పూర్తి చీల్చేశాడమ్మా.
సెల్ డిజైనింగ్ చేసి అంతే మరి. పాప ఇచ్చారంటే అది నీటిలో ఏదైనా ఎక్కడైనా ముంచేది.
అంత ఘోరంగా చనిపోయాడు. ఆయన పుట్టుకలో పాపం లేదు.
ఏంటని వేస్తాం, క్రీస్తు శకం క్రీస్తు పూర్వం వేసుకుంటాం కదా. ఇంకొకటి ఇప్పుడు అప్పరా సగం అప్పరా పూర్వం అని చెల్తుందా? ఎందుకు యేసు క్రీస్తే ఎందుకు క్రీస్తునే కాలాన్ని లెక్కించడానికి ఎందుకు పెట్టారంటే, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళు ఎవరు కూడా మన పాపం తీయడానికి రాలే.
అదే.
యేసుక్రీస్తు ఒక్కడ మాత్రం మన పాపం తీయడానికి రక్తం కార్చి మరణించి పాతి పెట్టబడి మూడో దినాన తిరిగిలేశాడు.
ఆ.
అదే నమ్మమన్నాడు ఆయన. డబ్బులు ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, మతం మారండి అనలేదు. మీ పాపాల కోసం నేనే రక్తం.